Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం పన్నెండో భాగాన్ని వినిద్దాం. సంహి టెన్షన్గా వికాస్ వైపే చూస్తే అప్పటికే వికాస్కి కారంతో కళ్ళ నిండా నీళ్లు చేరుకున్నాయి. మంటకి తట్టుకోలేక వాటర్ కోసం వెళ్తుంటే సంహి టక్కున వికాస్ని తన వైపుకు లాక్కొని తన పెదవులతో వికాస్ పెదవుల్ని బంధించి తన అధరామృతంతో వికాస్ మంటని పోగొట్టింది. వికాస్ కాసేపటికి సంహి చేస్తున్న పనికి షాక్ నుంచి తేరుకొని ఆ మధురానుభూతిని ఆస్వాదించడం మొదలుపెట్టాడు. కాసేపటికి సంహి వికాస్కి దూరం జరిగి తన కళ్ళల్లోకి చూడలేక సిగ్గుతో వెళ్ళిపోతుంటే వికాస్ సంహి చేయి పట్టుకుని ఆపి, I love you సంహి, ఈ మాట నువ్వే చెప్తావని మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను అన్నాడు. దానికి సంహి సిగ్గుపడుతూ I love you too Vikas అంది. ఇద్దరూ తమ ప్రేమను వ్యక్తపరచుకొని ప్రేమగా ఒకరి కళ్ళల్లోకొకరు చూసుకుంటూ లోకాన్ని మైమరిపి మైమరిచిన వేళ కృష్ణవేణి పైనుంచి మెట్లు దిగుతూ, ఎక్కడ పెట్టా వికాస్ నీ ఫోన్, ఎంత వెతికినా దొరకలేదు అంది. వెంటనే ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి దూరం జరిగారు. తర్వాత ముగ్గురు కలిసి లంచ్ చేశారు. కానీ వికాస్ సంహి మాత్రం జరిగింది కల నిజమా అనే సందేహంలోనే తినడం పూర్తి చేసి తమ గదులకు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే సండే కావడంతో ఆఫీస్ లేదని నవ్య, విక్రమ్ ఇద్దరూ లేట్గా లేచి ఫ్రెష్ అయి బ్రేక్ఫాస్ట్ చేశారు. తర్వాత రూమ్కి వచ్చి ల్యాప్టాప్లో ప్రాజెక్ట్ గురించి డిస్కషన్ చేసుకుంటూ వర్క్ చేసుకున్నారు సాయంత్రం వరకు. ఇంతలో నవ్య ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి, చెప్పండి బాబాయ్ అంది. అటువైపు నుంచి మూర్తి ఆయాసపడుతూ, అమ్మా నవ్య నన్ను కాపాడు తల్లి అన్నాడు. అది విని నవ్య కంగారుగా, ఏమైంది బాబాయ్ అంటూ పక్కకెళ్ళింది. మూర్తి రొప్పుతూ, నీ కూతురు ఇక్కడ నన్ను ఫుట్బాల్ ఆడుతుంది తల్లి అన్నాడు. నవ్య నవ్వుతూ, మీరేం చేశారు బాబాయ్ నా చిట్టి తల్లికి కోపం వచ్చేలా అంది. నేనేం చేయలేదురా, ఉదయం నీ కూతురు దగ్గరికి వెళ్ళి ఈరోజు నువ్వు రావడం కుదరదని చెప్పా అంతే, అలిగేసి కోపంగా వెళ్ళి రూమ్ లాక్ చేసుకుంది. ఒక రెండు గంటల సేపు ఐస్ క్రీమ్ తీసిస్తాను బయటికి రమ్మని అడుక్కుంటే డోర్ ఓపెన్ చేసింది. అవునా, ఇంతకేమైనా తిందా బాబాయ్ అని అడిగింది నవ్య. ఏం తినలేదు తల్లి, ఐస్ క్రీమ్ షాప్ వరకు బాగానే వచ్చిందిరా, తర్వాత ఐస్ క్రీమ్ షాప్ వాడికి చుక్కలు చూపించింది. అంతగా ఏం చేసింది బాబాయ్? ఏముందమ్మా, నువ్వు రాలేదన్న కోపంతో వాడి షాప్కి వెళ్ళి అన్ని ఐస్ క్రీమ్ కొనుక్కుని ఒకటి కూడా తినకుండా మొత్తం పడేసింది. చిన్నపిల్ల కదా అని వాడు కూడా ఏమీ అనలేదు. తర్వాత డబ్బులు అడిగినందుకు వాడు చేయి కొరికేసి నేను కొరకమన్నానని చెప్పిందిరా. దాంతో ఇద్దరం అక్కడి నుంచి జంప్ అయ్యాం. ఇంతసేపు పరిగెత్తి పరిగెత్తి ఇక నా వల్ల కాక నువ్వు చెప్తే సైలెంట్గా ఉంటుందని కాల్ చేశాను తల్లి అన్నాడు. ఓకే బాబాయ్, ఒకసారి ఫోన్ ఇవ్వండి, నేను మాట్లాడతాను అంది నవ్య. మూర్తి ఫోన్ ఇచ్చానని చెప్పడంతో నవ్య, అను బంగారం అంది. అయినా అటువైపు నుంచి ఏం సమాధానం లేదు. పాప అలిగిందని అర్థమైన నవ్య, కన్నా నాకు తెలుసు నువ్వు వింటున్నావని, అమ్మ మీద అలగకూడదు బంగారం, మా అను గుడ్ గర్ల్ కదా, అమ్మ మాట వింటుంది కదా అంది. వెంటనే అటువైపు నుంచి, అంది మన అను. తాతయ్య ఐస్ క్రీమ్ తీసిచ్చారు కదా, తిన్నావ కన్నా అని అడిగింది. లేదు మమ్మీ అంది అను బొంగమూతి పెట్టుకొని. ఎందుకు తినలేదు బంగారం, అల్లరి చేయకుండా ఫుడ్ తినాలని చెప్పా కదా. నువ్వు నా కోసం ఈ వారం కూడా రాలేదమ్మా, నీతో కచ్చి పో అంది అను. ఇంకో పది రోజులే బంగారం, తర్వాత నీతోనే ఉంటాను సరేనా? ముందు వెళ్ళి ఐస్ క్రీమ్ అంకుల్కి సారీ చెప్పి తాతయ్యతో ఆడుకో సరేనా? సరే అమ్మా. నువ్వెందుకు రాలేదు నా కోసం? నేను నా చిట్టి తల్లి కోసం బొమ్మలు కొనడానికి ఊరికొచ్చాను. నీకు బొమ్మలు కావాలంటే అల్లరి చేయకుండా బుద్ధిగా తాతయ్య మాటలు వినాలి అంది నవ్య. సరే అమ్మా అంది అను. తర్వాత నవ్య మూర్తిగారికి జాగ్రత్తలు చెప్పి కాల్ కట్ చేసి మనసులో నువ్వు కోరుకుంటున్నట్లే పాపకి అన్నీ నీ బుద్ధులే ఆదిత్య అనుకుంది. నవ్య మూర్తితో కంగారుగా మాట్లాడడం విని ఏమైందోనని అక్కడికొచ్చిన విక్రమ్ నవ్య మాటలు విని ఆశ్చర్యపోయాడు. ఇంతలో నవ్య కూడా వెనక్కి తిరిగి అక్కడ విక్రమ్ని చూసి మొదట ఆశ్చర్యపోయిన తర్వాత విక్రమ్ అంతా విన్నాడని అర్థం చేసుకుని విక్రమ్తో పాప గురించి చెప్పాలని, విక్రమ్ గారు నేను మీకు ఒక విషయం చెప్పాలి అని అంది. వెంటనే విక్రమ్ నవ్యని గట్టిగా హత్తుకొని నువ్వేం చెప్పకు బంగారం, కాసేపు సైలెంట్గా ఉండు అన్నాడు. సరేనని నవ్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. విక్రమ్ నవ్యని అలానే పట్టుకొని మౌనంగా రోదిస్తున్నాడు. కాసేపటికి తన బాధనంతా తీర్చుకొని నవ్య నుదుటిపై ముద్దు పెట్టుకొని, I love you నవ్య, నువ్వు నాకు పాప గురించి చెప్పాల్సిన అవసరం లేదు అన్నాడు విక్రమ్. దానికి నవ్య చిన్నగా నవ్వింది. విక్రమ్ వెంటనే నవ్యని రూమ్లోనే ఉండమని చెప్పి బయటికి వెళ్ళి ఒక నెంబర్కి కాల్ చేశాడు. రెండుసార్లు రింగ్ అయిన తర్వాత అవతలి వ్యక్తి తన కళ్ళను తనే నమ్మలేనట్టుగా ఫోన్ స్క్రీన్ పై వైపే చూస్తూ కాల్ కట్ లిఫ్ట్ చేసి హలో అన్నారు. విక్రమ్ ఏం మాట్లాడలేదు. మళ్ళీ అవతల వైపు నుంచి హలో విక్రమ్ గారు మాట్లాడండి అన్నారు. విక్రమ్ గొంతు పెగిల్చుకొని ఒక్కో మాట పలుకుతూ I am sorry Priya అన్నాడు. ప్రియా ఆ మాటకు ఆశ్చర్యంగా, దేనికి విక్రమ్ గారు, అయినా మీరు నాకెందుకు సారీ చెప్తున్నారు అంది. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ప్రేమించిన అంశువి నువ్వే అనుకొని నిన్ను అపార్థం చేసుకుని చాలా మాటలు అన్నాను అన్నాడు విక్రమ్ బాధగా. వాట్, ఏం మాట్లాడుతున్నారు విక్రమ్ గారు మీరు అంది ప్రియా. విక్రమ్ ఏం చెప్తున్నాడో అర్థం కాక, నన్ను క్షమించు ప్రియా, రెండు సంవత్సరాల నుంచి నీ మీద ద్వేషం పెంచుకున్నాను అన్నాడు విక్రమ్. అంటే మీరు? ఎస్, నేనే ఆదిత్యని, విక్రమ్ ఆదిత్య వర్మని అన్నాడు విక్రమ్. ప్రియా ఆ మాట విని షాక్లో ఉండిపోయింది. కాసేపటికి తేరుకొని ఆదిత్య అంది. హా చెప్పు ప్రియా అన్నాడు విక్రమ్. నువ్వు అసలు మనిషివేనా? నేను ఆ రోజు ఫోన్లో ఎంత చెప్పాలని ట్రై చేస్తున్నా వినిపించుకున్నావా అసలు? ఎంతసేపు నన్ను మాట్లాడనివ్వకుండా నీ పాటికి నువ్వు తిట్టేసి నా నెంబర్ బ్లాక్ చేసేసావు. ఒక్క క్షణం నేను చెప్పింది విన్నావా ఆదిత్య? నీ వల్ల ఇన్ని సంవత్సరాలు నవ్య ఎంత బాధపడిందో తెలుసా? నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించింది ఆ పిచ్చిది. కానీ నువ్వు చిన్న విషయానికి అపార్థం చేసుకుని నిజమేంటో తెలుసుకోకుండా దాన్ని వదిలేసి వెళ్ళిపోయావు నీ పాటికి నువ్వు.
ఇక్కడ నేను నవ్య నా కళ్ళ ముందే బాధపడుతుంటే చూడలేక నువ్వు వదిలేశావని నిజం చెప్తే అదేమైపోతుందో నన్న భయంతో దానికి నిజం చెప్పలేక ఎంత బాధపడ్డానో తెలుసా ఆదిత్య అంది ప్రియా. విక్రమ్కి తను ప్రేమించిన నవ్య తన వల్ల ఎంత బాధపడిందో తెలుస్తుంటే బాధతో గుండె మెలిపెడుతుంటే మళ్ళీ ప్రియా మాట్లాడు ఆదిత్య, నువ్వు ఆ రోజు నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు, కానీ నేను నీకు అవకాశం ఇస్తున్నాను. నువ్వు నన్ను అపార్థం చేసుకున్నందుకు నాకు బాధగా లేదు, కానీ నీ మౌనంతో నవ్యని ఎంత బాధ పెట్టావో తెలుసా? నీ మీద ప్రేమని గుండెల్లో మోయలేక ఎవరికీ చెప్పుకోలేక అది నిన్ను నీ జ్ఞాపకాలని డైరీలో రాసుకునేది ఎప్పుడు. దాంట్లో నిన్ను చూసుకుని నువ్వు వస్తావని మురిసిపోయేది. అసలు ఎందుకు చేసావు ఆదిత్య ఇలా? ఎందుకు అనుమానించావు నీ అంశుని అంది. ఆ రోజు నేను అంశుని కలవడానికి కాఫీ షాప్లో వెయిట్ చేస్తుండగా నాకు ఒక ఫోన్ వచ్చింది ఫోన్ కాల్ వచ్చింది ప్రియా. నన్ను అంశుని మోసం చేసిందని, తను నాకు చెప్పిన విషయాలన్నీ అబద్ధాలని, అంశు అనే పేరు కూడా అబద్ధం, అసలైన పేరు ప్రియా అని చెప్పారు. తర్వాత నేను వాళ్ళ మాటలు నమ్మకుండా ఫోన్ నెంబర్ డీటెయిల్స్ చెక్ చేస్తే నీ పేరే చూపించింది. అందుకే నేను నువ్వు నేను నువ్వు నన్ను మోసం చేస్తున్నావని నమ్మి ఆ రోజు అన్ని మాటలు అన్నాను. ఆ తర్వాత ఇక్కడే ఉండలేక అమెరికా వెళ్ళిపోయాను. మళ్ళీ ఇప్పుడు వచ్చి అమ్మ పెళ్లి చేసుకోమని గొడవ చేయడంతో నవ్యని పెళ్లి చేసుకున్నాను. కానీ నేను ప్రేమించిన నవ్య, అంశు ఇద్దరు ఒకరేనని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను అన్నాడు విక్రమ్. మొత్తం విని ప్రియా, ఇప్పటికైనా తెలుసుకున్నావు, అది చాలు. త్వరగా నవ్యకి నువ్వే తన ఆదిత్య అని చెప్పే, నాకు నవ్య సంతోషంగా ఉంటే చూడాలని ఉంది అంది. లేదు ప్రియా, నేను చెప్పాలని అనుకోవట్లేదు అన్నాడు విక్రమ్. ఎందుకు ఆదిత్య? నేనే తన ఆదిత్యని తెలిసిన తర్వాత నవ్యకు నా మీద కలిగే ప్రేమ నాకొద్దు. తను నన్ను ఎప్పుడైతే మనస్ఫూర్తిగా తన భర్త విక్రమ్లా నన్ను ప్రేమిస్తుందో ఆ రోజు తనకు నేనే ఆదిత్యనని చెప్తాను. ఉఫ్, ఇలా అయితే నువ్వు చెప్పినట్టే ఇంకా నవ్య ఆదిత్యను ప్రేమించినట్టు నిన్ను ప్రేమించలేదు. నవ్య నన్ను ప్రేమిస్తుంది ఖచ్చితంగా, నాకు ఆ నమ్మకం ఉంది అన్నాడు విక్రమ్. ఓకే, నవ్య నిన్ను త్వరగా ప్రేమించాలని కోరుకుంటాను. All the best Aditya. Thanks Priya, and sorry also నిన్ను ఆ రోజు అన్ని మాటలందుకు అన్నందుకు. నువ్వు నా ప్రేమ సక్సెస్ అవ్వడానికి హెల్ప్ చేయాలి. తప్పకుండా ఆదిత్య, ఇక నేనుంటాను అని కాల్ కట్ చేసింది ప్రియా. చాలా రోజుల తర్వాత నవ్య ప్రేమించిన ఆదిత్యని తన భర్తని తెలిసి ప్రశాంతంగా పడుకుంది ప్రియా. ఇక్కడ విక్రమ్ ప్రియా కాల్ కట్ చేశాక తన సంతోషాన్ని పంచుకోవడానికి వికాస్కి కాల్ చేశాడు. కానీ మన వికాస్ ఇంకా సంహి ఇచ్చిన తీయటి ముద్దుని తలుచుకుంటూ ఊహల్లో విహరిస్తూ ఫోన్ చూసుకోలేదు. విక్రమ్ చాలాసేపు ట్రై చేసి వికాస్ లిఫ్ట్ చేయకపోవడంతో సంహీకి కాల్ చేశాడు. సంహి కాల్ లిఫ్ట్ చేయగానే విక్రమ్ వికాస్కి ఫోన్ ఇవ్వమనడంతో సంహి మనసులో ఛే, అనవసరంగా ముద్దు పెట్టాను, నేను చేసిన పనికి ఇప్పుడు వికాస్ని ఎలా ఫేస్ చేయాలి అనుకుంటూ ఏదేమైనా వికాస్ మాట్లాడించే వరకు మాట్లాడకూడదని ఫిక్స్ అయ్యి విక్రమ్తో కోపం నటిస్తూ, అన్నయ్య నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడకుండా వికాస్ గురించి అడుగుతావా, I hurt బుంగమూతి పెట్టుకున్నా అంది. అది కాదురా, వికాస్ కాల్ లిఫ్ట్ చేయలేదు, అందుకే ఏమైందోనని టెన్షన్తో అడిగా అన్నాడు విక్రమ్. ఆయన గారికేం హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతుంటాడు, నాకు ఇక్కడ నిద్ర లేకుండా చేసి అంది సంహి.
ఏమైంది సంహి, మళ్ళీ ఏదైనా గొడవ పడ్డారా? వెంటనే సంహి మనసులో ఛ ఇలా నోరు జారేశానేంటి అనుకుంటూ, హా అవునన్నయ్య చిన్న గొడవ, అందుకే నువ్వు వాడి ఫోన్కే కాల్ చేయి అంది. తర్వాత విక్రమ్ సంహితో కాసేపు మాట్లాడేసి వికాస్కి కాల్ చేశాడు. అయినా లిఫ్ట్ చేయకపోవడంతో నిద్రపోడ నిద్రపోయాడనుకుని కాసేపు చల్లటి పిల్లగాలిని ఆస్వాదిస్తూ ఆ ప్రేమ ఎలా మొదలైందో చివరికి ఏ తీరం చేరుకుందో ఆలోచిస్తూ గడిపేశాడు. కాసేపు అక్కడే ఆలోచనలతో కాలం గడిపి రూంలోకి వెళ్తే అప్పటికే నిద్రపోతుంది నవ్య. విక్రమ్ వెళ్ళి బెడ్ పక్కన కింద కూర్చుని ప్రశాంతమైన నవ్య ముఖం చూస్తూ అంతకుముందు జరిగినవన్నీ తలుచుకుంటూ నవ్యనే చూస్తూ తన ప్రతి రూపాన్ని గుండెల్లో నింపుకుంటూ ఎప్పటికో నిద్రపోయాడు. ఉదయాన్నే నిద్రలేచిన నవ్య విక్రమ్ కింద పడుకొని నిద్రపోవడం చూసి ఆశ్చర్యంగా చూస్తూ, విక్రమ్ గారు లేవండి, ఇక్కడ పడుకున్నారేంటి అంటూ లేపింది. విక్రమ్ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న నవ్యని చూస్తూ గుడ్ మార్నింగ్ అంశు అనబోయి మళ్ళీ తమాయించుకుని గుడ్ మార్నింగ్ బంగారం అన్నాడు చిరునవ్వుతో. గుడ్ మార్నింగ్ విక్రమ్ గారు అంది నవ్య. ఏయ్ ఏంటే మొగుని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తున్నావు, మర్యాద ఇవ్వాలని తెలీదా అన్నాడు విక్రమ్ కోపం నటిస్తూ. నవ్య షాక్ అవుతూ నేను మర్యాదగానే విక్రమ్ గారు అని పిలిచాను అంది. మొగుడిని అలా పిలుస్తారా ఎవరైనా? మరి అలా పిలుస్తారు అంది. ఏవండి అని ప్రేమగా పిలవాలి. మీరే కదా ఏవండి అని పిలవద్దు అన్నారు, అందుకే పిలవలేదు. అది అప్పుడు బంగారం, ఇప్పటి నుంచి నా పనులన్నీ నువ్వే చేయాలి, నాకు సంబంధించినవన్నీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అంటూ విక్రమ్ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి I love you sweetheart అంటూ నవ్య బుగ్గపై గట్టిగా కొరికి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవడానికి. కాసేపటికి నవ్య షాక్ నుంచి తేరుకుని, దేవుడా ఈయన ఎప్పుడు ఎలా ఉంటాడో అర్థం చేసుకోవడం కష్టం అనుకుంటూ ఇందాక విక్రమ్ చేసిన గాయాన్ని తడుముకుంటూ సిగ్గుతో చిన్నగా నవ్వింది. విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చి ఆల్రెడీ నవ్య డ్రెస్ తీసి ఉంచడంతో అది వేసుకుని బటన్స్ పెట్టుకోకుండా వెళ్ళి నవ్య ముందు నించున్నాడు. నవ్య ఏంటి అన్నట్టు చూస్తుంటే విక్రమ్ నవ్యని దగ్గరకు లాక్కొని చెవులో బటన్స్ ఎవరు పెడతారు బంగారం అన్నాడు. నవ్య బటన్స్ పెడుతుండగా విక్రమ్ తనకి ఇంకా దగ్గరగా జరగడంతో విక్రమ్ ఊపిరి మెడకు తగులుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే చేతులు వనకడం గమనించిన విక్రమ్ మనసులో, బంగారం ఇన్నాళ్ళు విక్రమ్లా నా కోపాన్ని చూశావు, ఇప్పటి నుంచి నీ ఆదిత్యలా నా అల్లరిని చూపిస్తా, get ready for falling in love with me again and again అనుకున్నాడు. నవ్య బటన్స్ పెట్టడం పూర్తి చేసి ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి తన గుండె దడ తగ్గే వరకు అలాగే తడుస్తూ ఉండిపోయింది. తర్వాత కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చి, ఏవండి కొంచెం బయటికి వెళ్తారా అంది. నో బేబీ, ఇక్కడే ఉంటాను అంటూ బెడ్పై విష్ణుమూర్తి పొజిషన్లో పడుకున్నాడు విక్రమ్. నవ్య విక్రమ్ని చూసి చిరుకోపంగా జడముడి వేస్తూ, నా గురించి తెలిసే ఉండాలనుకుంటున్నారా అంది. వద్దులే తల్లి, నువ్వు కొట్టినా కొడతావు, నేను వెళ్తానులే అంటూ బయటికి నడిచాడు విక్రమ్ నవ్వుకుంటూ. నవ్య నవ్వుకుంటూ శారీ కట్టుకునే పనిలో పడింది. ఎంతసేపటికి నవ్య పిలవకపోవడంతో లోపలికి వచ్చిన విక్రమ్ నవ్య శారీ పళ్ళు సెట్ చేసుకోవడం చూసిన చూసి మెస్మరైజ్ అవుతూ నవ్య దగ్గరికి వచ్చి, బంగారం, ఆ నింగి వంగి నీ చందం చూడగా మబ్బులోని చినుకులు నేలకు రాలడం మరచినే. ఊగుతున్న నీ వాలుజడను తడమగా కాలం కారాగారానికి గొలుసుగా నిలిచెనే. గులాబీ రేకుల్లాంటి నీ చేతి స్పర్శకి గాలి కూడా గుబులాయనే. హిమ బిందువులు నీ నడుము వంపుల తాకిడికి మెలికలు తిరిగిపోయెనే. నవరత్నాలు కురిపించే నీ నవ్వుకి జగమే బానిసాయని. పంచవెన్నెల చిన్నదాని అందం పొగడలేక కవికులం ఓడిపోయని. మరణం వంతు పెట్టుకుని వచ్చిన మరలా మరలా జన్మిస్తా ప్రతి జన్మలోనూ నిన్ను చేరాలని అంటూ చిన్నగా నవ్య పెదాలని తాకాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.